వాగర్తావివ సంపృక్తు వాగర్త ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరం. జ్యోతిషాభిమానులందరికీ నమస్కారం. నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలతో రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటవ తారీఖు నుండి రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటవ తారీఖు వరకు గల ఈ రెండు వేల ఇరవై ఐదవ ఆంగ్ల నూతన సంవత్సరానికి గాను పన్నెండు రాసుల వారికి వార్షిక ఫలితాలు. రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సరానికి గాను తులారాశి వారి యొక్క వార్షిక ఫలితాలు. ఈ రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటవ తారీఖు నుంచి డిసెంబర్ ముప్పై ఒకటవ తారీఖు వరకు గల ఈ పన్నెండు మాసాల నూతన ఆంగ్ల సంవత్సరంలో తులారాశి వారి సంవత్సర ఫలితాలు. ఈ తులారాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో తృతీయ షష్టాధిపతి అయినటువంటి గురువు రెండు వేల ఇరవై ఐదు మే పద్నాలుగు తర్వాత భాగ్యభావమైనటువంటి మిథున రాశిలో సంచారం కొనసాగిస్తాడు. ఈ తొమ్మిదవ భావంలో మిథున రాశిలో గురు సంచారం ఈ తులారాశి వారికి జన సహకారాన్ని ఇస్తుంది. కొంతమంది సమాజంలో గుర్తింపు పొందినటువంటి పెద్దవారి సహకారం వల్ల కొన్ని కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేస్తారు. పోటీ ప్రపంచంలో వీరి యొక్క శైలిలో వీరు విజయాలను సాధించుకోగలుగుతారు. సమాజంలో గుర్తింపు, పేరు ప్రఖ్యాతులు రావడానికి అవకాశం ఉంటుంది. విద్యారంగంలో పనిచేసే వారికి కానీ విద్యార్థులకు కానీ సుఫలితాలు అందుకోగలుగుతారు. మంచి కార్యక్రమాలు చేసి సమాజంలో మంచి పేరు తెచ్చుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. చతుర్థ పంచమాధిపతి అయినటువంటి శని భగవానుడు రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది తర్వాత షష్టమ భావమైనటువంటి మీనరాశిలోనికి ప్రవేశించడం వల్ల చాలా ధైర్యంతో కొన్ని కార్యక్రమాలు విజయవంతంగా పూర్తి చేసుకోగలుగుతారు. వ్యవసాయ రంగంలో పనిచేసే వారికి విపరీతమైనటువంటి సుఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అధిక ఉత్పత్తులు సాధించి తద్వారా ఆదాయాన్ని అందుకోగలుగుతారు. కుటుంబపరమైనటువంటి సౌఖ్యాన్ని కానీ కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన కానీ వీరికి అనుకూలంగా ఉంటుంది. ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తాయి. సంతానంతో సత్సంబంధాలు ఏర్పడతాయి. సంతానం కూడా అభివృద్ధి పథంలో ముందుకు సాగడానికి అవకాశం ఉంటుంది. ఇక లాభభావంలో సింహరాశిలో కేతు సంచారం కొనసాగుతోంది. రెండు వేల ఇరవై ఐదు మే తర్వాత పదకొండవ భావంలోనికి కేతు సంచారం రావడం వల్ల విశేషమైనటువంటి సుఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. అనగా ఈ తులారాశి వారికి సింహరాశిలో కేతు సంచారం వల్ల నిరాడంబరంగానే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. భగవంతుని ఆశస్సులు పొందగలుగుతారు. తీర్థయాత్రలు చేస్తారు. తద్వారా పుణ్యఫలాన్ని పెంచుకోగలుగుతారు. లాభాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు రెండు వేల ఇరవై ఐదు జనవరి పదహైదు వరకు తృతీయ భావమైనటువంటి ధనుసు రాశిలోను, రెండు వేల ఇరవై ఐదు మార్చి ఏప్రిల్ మాసాల్లో షష్టమ భావమైనటువంటి మీనరాశిలోను, రెండు వేల ఇరవై ఐదు జూలై ఆగస్టు సెప్టెంబర్ మాసాల్లో మిథున కర్కాటక సింహరాశుల్లోనూ ఈ రవి సంచారం వల్ల అనగా అధికారుల నుంచి పూర్తి సహకారాన్ని, అధికారుల యొక్క అండదండల్ని అందుకోగలుగుతారు. రాజకీయ నాయకులకి నూతన పదవులు రావడానికి, ముఖ్యంగా మంత్రి పదవులు రావడానికి అవకాశం ఉంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి లభిస్తుంది, అనగా ఉద్యోగాన్ని అందుకోగలుగుతారు. ఉన్న ఉద్యోగంలో అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. తండ్రి గారి సహకారంతో నూతన వ్యాపారాలు ప్రారంభించుకోగలుగుతారు. ద్వితీయ సప్తమాధిపతి అయినటువంటి కుజుడు రెండు వేల ఇరవై ఐదు జనవరి జూన్ మాసాల్లో అనగా జనవరి నుంచి జూన్ వరకు కూడా ఆరు నెలల కాలంలో వీరికి ఈ కుజగ్రహము భాగ్య దశమ లాభభావాల్లో అనగా మిథున, కర్కాటక, సింహరాశుల్లో సంచరించడం వల్ల రియల్ ఎస్టేట్ రంగంలో ఉండేవారు విశేషమైనటువంటి సుఫలితాలని, అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళేటువంటి వాతావరణాన్ని చవిచూస్తారు. అనగా భూముల అమ్మకాల వల్ల, భూముల కొనుగోలు వల్ల లాభాలు, నూతన వాహనాలు కొనుగోలు చేస్తారు, గృహ నిర్మాణ కార్యక్రమాలు మొదలు పెడతారు, కోర్టు కేసులు ఇతరత్రా వివాదాల నుంచి పరిష్కరించుకొని సంతోషంగా ముందుకు వెళ్ళగలుగుతారు. రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సరానికి గాను తులారాశి వారికి ఈ సంవత్సరం ఎక్కువ సుఫలితాలు రావడానికి అవకాశం కనిపిస్తుంది. అనగా గురువు వల్ల కానీ, శని వల్ల కానీ, కేతు వల్ల కానీ, రవి భగవానుడు వల్ల కానీ, కుజగ్రహం వల్ల కానీ ప్రధానమైనటువంటి ఐదు గ్రహాల వల్ల అధిక లాభాలు పొందేటువంటి వాతావరణం కనిపిస్తుంది. అయితే కొన్ని గ్రహాలు ప్రతికూలం కూడా సంచరించి కొన్ని సందర్భాల్లో ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి ఉంది కనుక రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సరానికి గాను తులారాశి వారు రెండు వేల ఇరవై ఐదు మే వరకు గురువు అష్టమ భావంలో సంచరించడం వల్ల అనారోగ్య సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. కొన్ని ఆర్థిక సమస్యలు కూడా మీరు ఇబ్బందిని ఎదుర్కోక తప్పదనిపిస్తుంది. ఈ కాలంలో మీరు గురువారం రోజు దత్తాత్రేయ స్వామిని దర్శించుకుని స్వామివారికి పూజాది కార్యక్రమాన్ని నిర్వర్తించండి. గురుచరిత్ర పారాయణం చేయండి. రెండు వేల ఇరవై ఐదు మే తర్వాత పంచమ భావంలో రాహు సంచారం వల్ల కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది కనుక దుర్గాదేవిని ఆరాధించి దుర్గాదేవికి నిత్య కుంకుమ పూజను ఆరా పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. రెండు వేల ఇరవై ఐదు మే వరకు కూడా వ్యయములో కేతు సంచారం ఉంది కనుక నిత్య గణపతి ఆరాధన చేయండి. అలాగే ప్రతినిత్యం సుబ్రహ్మణ్య స్వామి కూడా దర్శించి మంగళవారం రోజు స్వామివారికి అర్చనాది కార్యక్రమాలు కానీ అభిషేకాది కార్యక్రమాలు నిర్వర్తించి ఒక కేజీ కందిపప్పు మీ కుటుంబంలో పనిచేసే పనివారికి దానం చేయండి. మరి రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సరానికి గాను ఈ తులారాశి వారు చెప్పిన విషయాలన్నీ కూడా స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయురారోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. స్థిరాస్తుల నుంచి లాభాలు అందుకోగలుగుతారు. సంతానం అభివృద్ధి పథంలో ముందుకు సాగుతుంది. మీ ఆలోచనలు చాలా వరకు, మీ ప్రణాళికలు చాలా వరకు కార్యరూపం దాలుస్తాయి. అలాగే వ్యవసాయ రంగంలో పనిచేసేవారు కానీ విద్యారంగంలో పనిచేసేవారు కానీ విశేషమైన సుఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. తృతీయ చతుర్థాధిపతి అయినటువంటి శని భగవానుడు రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై తొమ్మిది తర్వాత పంచమ భావం ఉన్నటువంటి మీనరాశిలోనికి ప్రవేశించడం వల్ల అర్ధాష్టమ శని దోషం నుంచి బయటపడతారు. పంచమ శని కొంతవరకు మీకు మీ ఆలోచనలను సాకారం చేయడానికి ఉపయోగపడుతుంది.
కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన, సంతోషకర వాతావరణాన్ని మీరు అనుభవిస్తారు. వ్యవసాయ రంగంలో అధిక లాభాలు అందుకోగలుగుతారు. చిన్న చిన్న ఉద్యోగాల్లో పనిచేసే వారికి కానీ పరిశ్రమల్లో పనిచేసే వారికి నూతన అవకాశాలు ఉంటుంది. కుటుంబంలో కానీ ఇతరత్ర కానీ చిన్న చిన్న పనివారి యొక్క సహకారం వల్ల మీరు అభివృద్ధి పథంలో ముందుకు వెళ్ళడానికి కూడా అవకాశం ఉంటుంది. ఇక లాభభావంలో కన్యారాశిలో కేతు సంచారం రెండు వేల ఇరవై ఐదు మే పద్దెనిమిది వరకు ఉంది. ఆ తర్వాత దశమ భావంలో సింహరాశిలోనికి కేతువు సంచారం కొనసాగించడం వల్ల ఈ కేతువు ఈ సంవత్సరం అంతా కూడా వృశ్చిక రాశి వారికి లాభంలో కానీ దశమ భావంలో కానీ ఆయన సహకారాన్ని అందిస్తాడని చెప్పవచ్చు. భగవంతుని ఆశీస్సుల వల్ల వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో మంచి అభివృద్ధిని సాధించుకోగలుగుతారు. నూతన అవకాశాలు అందుకోగలుగుతారు. అధికంగా దుబారా ఖర్చులు, ఆడంబరాలు లేకుండానే వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో నిరాడంబరంగానే మీరు అభివృద్ధిని, ఆదాయాన్ని అందుకోగలుగుతారు. ఈ కేతువు మీకు సహకరించడం వల్ల జన సహకారం పుష్కలంగా ఉంటుంది. ఈ రకంగా మీరు ఆశించిన దానికంటే ఎక్కువ సుఫలితాలు పొందేటువంటి వాతావరణం కనిపిస్తుంది. మరి దశమాధిపతి అయినటువంటి రవి భగవానుడు రెండు వేల ఇరవై ఐదు జనవరి ఫిబ్రవరి మాసాల్లో తృతీయ భావమైనటువంటి మకర రాశిలోను, రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మే నెలలో షష్టమ భావమైనటువంటి మేషరాశిలోను, రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ అక్టోబర్ మాసాల్లో సింహ కన్యా రాశుల్లోనూ ఈ రవి సంచారం అనగా రవి తృతీయ భావంలో కానీ షష్టమ భావంలో కానీ దశమ లాభభావాల్లో కానీ సంచరించే సందర్భాల్లో అధికారుల నుంచి పూర్తి సహకారాన్ని పొంది మీరు వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. ప్రభుత్వం నుంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. తండ్రి నుంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. రాజకీయ నాయకులకి విపరీతమైనటువంటి రాజయోగం రావడానికి కూడా అవకాశం కనిపిస్తుంది ఈ సమయంలో. ఈ రకంగా సూర్య భగవానుడి సహకారం వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో అధికంగా ఉందని చెప్పుకోవచ్చు. అలాగే జన్మరాశ్యాధిపతి షష్టాధిపతి అయినటువంటి కుజుడు ఈ వృశ్చిక రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మే జూన్ జూలై మాసాల్లో అనగా ఇంచుమించుగా నాలుగు నెలల పాటు సింహ కన్యారాశుల్లో సంచరించడం వల్ల భూవాహన లాభాలు విపరీతంగా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి అధిక లాభాలు అందుకునే అవకాశం కనిపిస్తుంది. ఈ సమయంలో కొన్ని వివాదాల నుంచి పరిష్కరించుకుని మీరు ప్రశాంతంగా ఉండగలుగుతారు. కనుక భూములు కొనుగోలు విషయంలో కానీ, భూములు అమ్మకాల విషయంలో కానీ, వాహనాల కొనుగోలు విషయంలో కానీ ఈ అనుకూల కాలాన్ని వృశ్చిక రాశి వారు సద్వినియోగం చేసుకొని లాభాలు పొందేటువంటి పరిస్థితిని మీరు అవలంబించాల్సి ఉంటుంది.